మనుషుల ప్రాణాలను కాపాడే డాక్టర్లను సైతం చంపేస్తున్న క్రూర మృగాల మధ్య మనం బ్రతుకుతున్నామా అని వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పనిచేసే ప్రాంతాల్లో మహిళల రక్షణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని పాలక ప్రభుత్వాలు చెబుతున్నా ఉద్యోగినులపై, ఉపాధ్యాయులపై, వైద్యులపై, ఇటువంటి అత్యవసర సర్వీసుల్లో పనిచేసే మహిళలపై లైంగిక వేధింపులు, మానభంగాలు, అత్యాచారాలు వంటి దారుణాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇటువంటి తరుణంలో ఒక వైద్యురాల ఆవేదన మీరు వినండి.
చాలామందికి అంటే నాన్ మెడికల్స్ వాళ్ళకి ఈ విషయం గురించి పూర్తి అవగాహన ఉండదని భావిస్తున్నాము. తొమ్మిదవ తారీఖున ఒక మహిళా డాక్టర్కి కలకత్తాలో జరిగినటువంటి gang rape and brutal murder విషయంలో కొంత అవగాహన ఉండడం అనేది చాలా అవసరమని మాకు అనిపిస్తుంది. తనకి చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. అయితే ఇది మేము భావిస్తుంది ఏంటంటే, ఒక డాక్టర్ మహిళని కాదు, ఒక మహిళకి మన భారతదేశంలో ఒక మహిళకి, అది రేపు మీ అక్కే అవ్వచ్చు, చెల్లె అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, ఎవరైనా కానీ వాళ్ళకి రక్షణ ఎక్కడుంది? ఆ డాక్టర్ అనే ఆవిడ ఆవిడ సెకండ్ ఇయర్ పీజీ చేస్తున్నారు, చెస్ట్ పీజీ. ఆవిడ ముప్పై ఆరు గంటలు అవిరామంగా ఆవిడ పనిచేసి నైట్ డ్యూటీ, కాల్ డ్యూటీ అన్నీ అటెండ్ అయ్యి ఆవిడ విశ్రాంతి తీసుకోవడానికి సరైన రూము లేక ఆవిడ ఒక సెమినార్ రూమ్లోకి వెళ్ళి తెల్లవారుజామున మూడింటికి వెళ్ళి సెమినార్ రూమ్లో ఆవిడ పడుకున్నప్పుడు ఇటువంటి ఉదంతం జరిగింది. ఆమె మీద చాలా గ్యాంగ్ రేప్ చేసి ఆవిడ చాలా దారుణంగా, ఆవిడ రెండు కాళ్ళు కూడా ఇలా ఉండాల్సిన కాళ్ళు ఇలా తిరిగిపోయినాయి. ఆవిడ పెల్విస్ అంతా కూడా ఫ్రాక్చర్ అయిపోయింది. కళ్ళల్లోకి ఈ కళ్ళద్దాలు వెళ్ళిపోయి గుచ్చుకొని మల్టిపుల్ ఇంజరీస్, ఇక్కడ హయాయిడ్ బోన్ అంటాం దీన్ని, దా అది కూడా ఫ్రాక్చర్ అయింది ఆమెకి. ఎక్కడ చూసినా కానీ విపరీ విపరీతమైన గాయాలు. రాత్రి పదకొండింటికి ఆ అమ్మాయి ఇంటికి ఫోన్ చేసి, అమ్మ నేను బాగున్నాను ఇక్కడ, నేను డ్యూటీ అవ్వగానే ఇంటికి వస్తానని చెప్పింది రాత్రి పేరెంట్స్కి. ఉదయం మూడు గంటలకి ఈ ఉదంతం జరిగిందని మనకి సమాచారం. పొద్దున్న ఏడు గంటలకి తల్లిదండ్రులకి ఫోన్ వచ్చింది, ఇలా మీ అమ్మాయి చనిపోయింది, అది కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది అని వచ్చింది. సూసైడ్ చేసుకొని చనిపోవడం ఏంటండి, ఒంటి మీద అన్ని గాయాలు, ఆ అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, రాత్రి పదకొండింటికి బాగున్న అమ్మాయిని. సరే ఓకే, పేరెంట్స్ వచ్చారు. వచ్చాక వాళ్ళని మూడు గంటల తర్వాత అలో చేశారు. ఇది మరీ దారుణం కదండి, మన బిడ్డను మనం చూసుకోవడానికి ఇన్ని ఆంక్షలా. తీరా వాళ్ళు వెళ్ళేటప్పటికి ఏ కన్న తండ్రి ఏ కూతుర్ని చూడకూడని పొజిషన్లో ఆ అమ్మాయిని చూశాడు. ఒంటి మీద నూలుపోగు లేదు, చిన్న దారం కూడా లేదు. అలాగా మల్టిపుల్ ఇంజరీస్, ఎక్కడ చూస్తే అక్కడ బ్లీడింగ్, దారుణంగా అంటే ఎక్కడున్నాం మనం, మనకు ప్రొటెక్షన్ ఏది అని మేము మేము అడుగుతున్నాం. మేము ఇది ఒక్కళ్ళు డాక్టర్స్ ప్రాబ్లం అని మీరు అనుకోకండి. ప్రతి మహిళకి ప్రతి మహిళకి ఇక్కడ అండర్లైన్ చేసి రాసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఆ అమ్మాయికి ఏ నడి రోడ్డు మీద అవ్వలేదు, ఏ బస్సులో వెళ్తుంటే అవ్వలేదు, ఏ సినిమా హాల్లో అవ్వలేదు, వర్కింగ్ ప్లేస్లో. ఆ మహా కాలేజీకి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల ఉన్నతమైన చరిత్ర ఉందంట. అంత ఓల్డ్ కాలేజ్ ఆ కాలేజ్. అందులో ఒక రెస్ట్ రూమ్ ఇవ్వలేరండి. ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని మహిళా డాక్టర్లు అందరం అదే అనుకుంటున్నాం, మనం ఎలా పనిచేస్తాం, అన్నీ గవర్నమెంట్ కట్టడాలే, మీకు తెలియందే ఉంది. గళ్ళు కూడా సరిగ్గా పడని వాతావరణం, నిత్యం మేము ఎదుర్కొనే ఎన్నో ఉంటాయి. ప్రతి ప్రతి ఆడపిల్ల ఇక్కడి నుంచి టీచర్ నుంచి కూడా అంత ముసలావిడ దాకా కూడా సెక్షువల్ హెరాస్మెంట్ మేము ఫేస్ చేస్తున్నాం. ఏదో ఒక రకంగా ఒక భాష కానివ్వండి, ఒక బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, ఇంకెప్పటికీ నిరంతరం ఇలాగ అవుతానే ఉంది. మాకు ప్రొటెక్షన్ కావాలి. దీన్ని మేము ఆల్ ఓవర్ ఇండియా భారతదేశం నుంచి, అంటే మేము ఇక్కడ అడిగేది ఏంటంటే, మీరు ఎలా అని సూసైడ్ నోట్ ఇచ్చారు? పోస్ట్ మార్టం రిపోర్టు క్షణాల్లో అయిపోయింది, సూసైడ్ అని ఎలా డిక్లేర్ చేశారు? మామూలు మనిషి కూడా చూస్తే అంత క్లియర్గా చెప్పే సంఘటనని మీరు సూసైడ్ అని ఎలా చెప్పారు? దీన్ని మేమంతా కూడా డాక్టర్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాం. మేమే కాదు, మొత్తం భారతదేశం, ఈవెన్ అమెరికాలో కూడా they started. ఇది మీరు దయచేసి మీరు అండర్లైన్ చేసి, అంటే మీ కర్తవ్యం నేను చెప్తున్నాను, మీకు తెలుసు అనుకోండి, కానీ ఒక లేడీ డాక్టర్ కాదు ఇది జరిగింది, ఒక మహిళకి ఒక మహిళకి మన ఇండియాలో ఏం ప్రొటెక్షన్ మీరు ఇస్తున్నారు? ఒక వర్కింగ్ ప్లేస్కి ఒక స్టాఫ్ నర్సే వెళ్తారు, ఒక టీచర్ వెళ్తారండి. ఒక కాకి చచ్చిపోతే పది కాకులు వస్తాయండి. అలాంటిది మనకి తోటి అమ్మాయికి అలా అయితే మనకేమి లేదా? యాజ్ అ సిటిజన్గా మనకి ఎటువంటి ఇది లేదా? కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ఆలోచించాలి కదా. మేము ఐఎంఏ తరపున మేము అడిగింది ఏంటంటే, మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో సేఫ్టీ కల్పించండి. అంటే గవర్నమెంట్ వెరిఫై చేయాలి అక్కడ సేఫ్ గెస్ట్ రూమ్స్ ఉన్నాయా లేదా, దానికి ప్రాపర్ సెక్యూరిటీ ఉందా లేదా. మాకు పగలు రాత్రి కూడా మేము పనిచేసే చోట లేడీ సెక్యూరిటీస్ పెట్టాలి పెట్టాలి. వస్తాడండి ఎవడో ఏదో అర్థం లేకుండా మాట్లాడు. మీరు ఎంతైతే మా దగ్గర నుంచి మీరు అడుగుతున్నారో, మమ్మల్ని అడుగుతున్నారు మీరు ఇది ఎందుకు చేయలేదు అదెందుకు, మేము కూడా అదే అడుగుతున్నాం, మిమ్మల్ని అర్థిస్తున్నాం మేము, మాకు రక్షణ కల్పించండి, ఎస్పెషల్లీ ఫర్ లేడీస్. ఇది నేను చెప్పేది ఏంటంటే ఒక మహిళా డాక్టర్కనే కాదు, ప్రతి ఉమెన్కి ఇది ఇంప్లై అవుతుంది. దయచేసి మీరు అందరికీ సర్క్యులేట్ చేయండి, టీచర్సే కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఎవ్రీబడి should know. ఇవాళకి తొమ్మిదో తారీఖు నుంచి ఇవాళకి ఎన్ని రోజులు అయిందండి?
ఇది జరిగాక ఇంకొక అఘాయిత్యం ఏంటంటే, మన పిల్లలు వెళ్ళి స్ట్రైక్ చేస్తుంటే కొలీగ్స్ పిల్లలు వాళ్ళ మీద రౌడీలు వచ్చి విపరీతమైన గూండాయిజం చేశారు.
గుండాయి
నైట్కి నైట్ పదిహేనో తారీఖు ఉమెన్ హాస్టల్ మీదకి వెళ్ళి ఉమెన్స్ మీద అక్కడ కూడా హెరాస్మెంట్ అయింది.
పదిహేను తారీఖు
హాస్పిటల్ అంతా ధ్వంసం చేశారు. అండ్ తర్వాత పక్క రూమ్లో ఉన్నాయన్నీ కూడా రెన్యువేట్ చేస్తున్నాం అనే పేరుతో అవన్నీ కూడా శిథిలం చేశారు. సో అన్నీ కూడా సాక్ష్యాలు లేకుండా చేయడానికి చాలా నిరంతర ప్రయత్నం జరుగుతుంది. ఒక దేవుడికి ఒక భక్తుడికి మధ్యలో పూజారులు ఎలాగో మీ పత్రికా విలేకరులు కూడా అంతే అని నేను భావిస్తున్నాను. మా మనసులో ఆనందం కానీ దుఃఖం కానీ మేము మీతోనే చెప్పుకుంటాం, ఎవరితో చెప్పుకుంటామండి? మీరే కదా కన్వే చేయాలి. నేను అంటుంది ఏంటంటే ఇది ఒక మహిళా డాక్టర్ సమస్య కాదు, ప్రతి ఉద్యోగస్తురాలు ఉద్యోగస్తురాలు కానివ్వండి, రేపు రేపు మీ తల్లులు అవ్వచ్చు, చెల్లెలు అవ్వచ్చు, లేకపోతే మీ వదిన గారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. ఒక సాటి స్త్రీ మీద ఎందుకు అవ్వాలి? ప్రాపర్ సెక్యూరిటీ మెషర్స్ ఇవ్వండి, మాకు వర్కింగ్ ప్లేస్లో కంఫర్ట్ ఇవ్వండి అని మిమ్మల్ని వేడుకుంటూ ఇది మేము అందించాలని, మేము మా సేవల వల్ల మీకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కలిగించడానికి మేము పూనుకోలేదు. దయచేసి అర్థం చేసుకోండి. అందరు డాక్టర్స్ కూడా ఇక్కడ ఎంతోమంది బిజీ డాక్టర్స్ ఉన్నారు, అందరూ కూడా వాళ్ళ టైం వెచ్చించి వచ్చారు. మేమందరం కూడా దీన్ని ప్రత్యేకంగా అండర్లైన్ చేస్తుంది ఏంటంటే మాకు రక్షణ ఇవ్వండి, మీరు దాన్ని మీరు ఆ మెసేజ్ అందజేయండి. మేము మా ఐఎంఏ సెక్రటరీ అండ్ ప్రెసిడెంట్ ద్వారా మేము ర్యాలీ మేము మెమరాండం ఇస్తున్నాము. ఈవేళ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం భారతదేశం అంతా, భారతదేశమే కాదు అమెరికాలో కూడా యాజిటేషన్ అవుతుంది. మీరు కూడా కలపండి, మెడికోస్ నాన్ మెడికోస్ అని డిమార్కెట్ చేయకండి. ఈ సమస్య అందరిది, ఒక్క మెడికోసే కాదు మీ అందరిది కూడా. దయచేసి టీచర్స్కి ఎంతమందికి అయితే అంతమందికి స్ప్రెడ్ చేయండి. ఒక అఘాయిత్యం జరిగిందంటే, ఒక నిర్భయ కేసు ఉందండి, అది బస్సులో రాత్రి వెళ్తుంటే జరిగింది ఆమెకి, అది చాలా అమానుషం. దానికన్నా ఇది మరీ అమానుషం కదా. పని చేస్తున్న చోట దానికి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల బ్యాక్గ్రౌండ్ ఉంది, దానికి అంత చరిత్ర ఉన్న దానిలో కనీసం ఫెసిలిటీస్ ఇవ్వలేరా?
చరిత్ర గల.
ఆ అమ్మాయి ఎంతో ఇదిగా మంచి అమ్మాయి, చక్కగా తన పని తను చేసుకునే అమ్మాయి. ముప్పై ఆరు గంటలు ఎవరండి పనిచేసేది? నేను నేనని చెప్పట్లేదండి, మేమని కాదు, మీరు కూడా రౌండ్ the clock చేస్తారు. కొన్ని విభాగాలు, పోలీస్ విభాగాలు, మీ విభాగాలు, డాక్టర్ విభాగాలు, మనం ఏంటంటే రౌండ్ the clock work చేస్తాం, మనకు అలసట అంటే తెలీదు. అలాంటి అమ్మాయి ముప్పై ఆరు గంటలు అవిరామంగా పనిచేసి నిజంగా జస్ట్ రిటైర్మెంట్కి ఒక సేఫ్టీ రూమ్ ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు కదా. ఆమెకంటూ ఒక రెస్టింగ్ రూమ్, ఒక గెస్ట్ రూమ్, ఒక సెక్యూరిటీ ఉండుంటే ఇలా అయ్యేది కాదు కదా. సో ఇది చాలా అమానుషం, మనం సిగ్గుపడాల్సిన విషయం. ప్రతి లేడీ కూడా బయటకు వెళ్ళి పనిచేయడానికి చాలా భయపడుతుందండి. కైండ్లీ సర్క్యులేట్ అండ్ మీరు మాకు మధ్యలో మంచి వారధిగా మీరు ఉంటారని ఆశిస్తూ thank you so much.